Telangana oil fed Aswaraopeta zone palm oil grower society వీళ్ళు ఆ, ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఆ, రేపు గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండో తారీఖున అశ్వరావుపేటలో గిరిజన భవన్లో పెద్ద ఎత్తున వీళ్ళు పామ్ ఆయిల్ రైతులు దాదాపు ఒక ఐదు వందల మందితోని ఈ పామ్ ఆయిల్ రైతులు ఆ, తోని ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసినారు. కాకపోతే కొంతమందికి ఆహ్వానం అందిందా అందలేదా తెలిసేదంటే వాళ్ళకు ఓన్లీ మనకి ఆ సత్తుపల్లి జోన్ కాబట్టి వాళ్ళు ఆ సత్తుపల్లి జోన్ లెవెల్లో ఒక సొసైటీకి ఏర్పాటయ్యి అక్కడి నుంచి వాళ్ళు ఆ, ఇది ఆ, ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా నేనేం చెప్తున్నానంటే తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా పామ్ ఆయిల్ రైతులు, ఇంట్రెస్టెడ్ రైతులు ఎవరన్నా ఉంటే రేపు ఆ, ఈ మీటింగ్కి అయితే హాజరు కాండి. ఎందుకంటే మనకి అక్కడ దాదాపు ఆ ఏరియాలో దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఫామ్ ఆయిల్లో ఉన్న రైతులు ఉన్నారు. వాళ్ళ అనుభవాలు, తర్వాత ఆ ఇబ్బందులు, తర్వాత రకరకాల ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణలో కొత్తగా వేసిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల రైతులు కూడా అవకాశం ఉంటే రేపు ఉదయం ఆ అశ్వరావుపేటలో గిరిజన భవన్లో ఆ తర ఉదయం పది గంటల నుంచి మనకి సాయంత్రం మూడు గంటల వరకు కూడా ఈ ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. క- కాబట్టి ఆ, ఎక్కువ మంది రైతులు అంటే తెలంగాణలో కొత్తగా వేసిన రైతులు ఈ విషయం తెలుసుకోవటానికి ఆ, వస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ అనుభవాలు, తర్వాత అంతర పంటలు, మిగతా అన్ని విషయాల గురించి కూడా అక్కడ మనం ఆ, తెలుసుకోవటానికి వివిధ రకాల రైతులు, వివిధ పంటలు వేసిన రైతులు వారి అనుభవాలు మనం తెలుసుకోవటానికి ఇది ఒక మంచి వేదికగా ఉంటుంది. కాబట్టి తెలంగాణలో కొత్తగా వేసిన రైతులు ప్రతి ఒక్కరు కూడా ఇదే ఆహ్వానంగా భావించి వస్తారని, ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే నాకు కాల్ చేయండి. రేపైతే నేను వెళ్తా ఉన్నాను. మీరు కూడా వచ్చేవాళ్ళు ఉంటే ఎవరైనా కాల్ చేయండి, ఖమ్మంలో కలిసి వెళ్దాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ రైతులు ఉంటే డైరెక్ట్గా అయినా వచ్చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే అక్కడ వాళ్ళ ఆ సొసైటీ ఎలా ఏర్పాటు చేశారు, ఆ సొసైటీ వాళ్ళు ఏం పని చేస్తూ ఉన్నారో కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. మిగతా తెలంగాణ జిల్లాల్లో ప్రతి జిల్లాకు కూడా ఒక యూనిట్గా ఏర్పడి ఆ సొసైటీల ద్వారా ఏర్పడి దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరి జిల్లాలో వాళ్ళు ఎవరో ఒకరు లీడ్ చేయాలి. ఎందుకంటే నాకెందుకులే నాకెందుకులే అంటే తర్వాత భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది. ఎవడు మన మాట వినడు. మనం కనుక యూనిటీ అయితే ఏ జిల్లాకు ఆ జిల్లా ఒక పామ్ ఆయిల్ రైతులు కనుక యూనిటీ అయిన ఉంటే ప్రతి ఒక్కళ్ళకు కూడా మనం ఆ, ఈ యూనిటీ ద్వారా మనం సమాధానం చెప్పడానికి కానీ, లేకపోతే మన హక్కులను మనము అడగటానికి కానీ బాగుంటుంది. కానీ ఏ రైతుకు ఆ రైతు ఉంటే ఇప్పుడు ఆ, చాలా ఇబ్బందులు వస్తాయన్నమాట. అందుకని అది వాళ్ళది సొసైటీ ఎలా ఫామ్ చేశారు, తర్వాత మనం జిల్లాల వైజ్గా ఎలా చేసుకోవాలనే దానికి కూడా ఒక క్లారిటీ కూడా వస్తుంది. ఎవరైనా జిల్లాలో లీడ్ చేయాలనుకుంటే అట్లా కూడా ఫామ్ ఆయిల్ రైతుల్ని యూనిటీ చేసి ఒక సొసైటీగా ఏర్పాటు చేసి దాన్ని రిజిస్టర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది ఒక వాల్యూడ్గా ఉంటుంది. దాని ద్వారా మనం ఫామ్ ఆయిల్ రైతులు అయితే యూనిటీ కావటానికి కానీ ప్రతి ఒక్కటి మనం సాధించుకోవటానికి కానీ మనకి వీలు ఉంటుంది. కాబట్టి అది తెలుసుకోవటానికి మనకి ఇది ఒక అవకాశం కూడా ఉంది. అది కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. వాళ్ళ సొసైటీల ద్వారా మనం ఎలా ఫామ్ చేయాలి, రైతుల్ని ఎలా జమ చేయాలి, ఫామ్ ఆయిల్ రైతుల్ని ఏ విధంగా యూనిట్ చేయాలి అనేది ఎవరో ఒకళ్ళు అయితే మరి యూనిట్ చేస్తే తప్ప లేకపోతే భవిష్యత్తులో మరి ఇబ్బంది ఉంటుంది.